సమాజంలో ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ పేద ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉండాలని సామాజికవేత్త దొరిశెట్టి సత్యమూర్తి అన్నారు. గురువారం తాండూరు పట్టణంలోని వాల్మీకి నగర్లో దీపావళి పండుగను పురస్కరించుకుని ట్రావెలింగ్ బ్యాగ్లు, మిఠాయిలను పంపిణీ చేశారు. దీపావళి పండగ సందర్భంగా బ్యాగ్లను, మిఠాయిలను దురిశెట్టి సత్యమూర్తి పంపిణీ చేయడం పట్ల వాల్మీకి నగర్ వాసులు సంతోషం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇంకొక బ్యాగ్ ఇవ్వండి. లావణ్యది కూడా ఒకటినే ఉన్నది కదా.
నంబర్ దొరుకుతలేదు, ఉంటుంది నా దగ్గర, కొడితే వస్తుంది. ఇది కొత్త ఫోన్లా. 23వ వార్డు వాల్మీకి నగర్ ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాల్మీకి నగర్ వాసులకు ఎప్పుడు సేవ చేయాలనే దృక్పథంతో కొన్ని కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాల్మీకి నగర్ వాసుల గురించి నా వంతు సాయంగా ఏదో ఒకటి చేయాలని ముందుకు రావడం జరుగుతుంది. అలాగే వాల్మీకి నగర్లోని రేణుకా ఎల్లమ్మ ఆలయ కమిటీ పెద్దల సూచనల మేరకైతేనేమి, వాల్మీకి గుడి పెద్దల సూచనల మేరకైతేనేమి, ఆ గుడి వార్షికోత్సవాల సందర్భంగా గుడిలో జరిగే అనేక కార్యక్రమాలకు వారు సూచించిన విధంగా నా వంతు సాయాన్ని వాల్మీకి నగర్ వాసులకు అందిస్తూ వస్తున్నాను. అలాగే కరోనా సమయంలో కూడా నా వంతు సాయాన్ని వాల్మీకి నగర్ వాసులకు అందిస్తూ వస్తున్నాను. ఇలా అనేక కార్యక్రమాలు వాల్మీకి నగర్ వాసులకు సేవ చేయాలనే ఎన్నో కార్యక్రమాలు అనుకున్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని కార్యక్రమాలు చేయలేకపోయినాం. నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా కాలనీ వాసులు అందరూ నాతో అండగా ఉన్నందుకు వారి అందరికీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. వారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఏవైతే ఈ కార్యక్రమాలు, ఈ సేవా కార్యక్రమాలు చేయాలనుకున్నామో దానికి సహకరించిన నా మిత్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి వాల్మీకి నగర్ వాసులు అందరి ఇండ్లల్లో దీపావళి పండుగ కాంతులు వెదజల్లాలని ఆ రేణుకా ఎల్లమ్మ తల్లివారిని, ఆ పరమేశ్వరుని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.